అంగన్వాడీ వర్కర్లకు మద్దతుగా ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు మద్దతు తెలియజేశారు. బుచ్చిబాబు మాట్లాడుతూ రాబోయే ప్రభుత్వం తెలుగుదేశమని, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ సమస్యలను పరిష్కారం చేస్తామని, అయినప్పటికీ మీ పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని, మా రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మీకు అండగా నిలబడి ఉండమన్నారని అన్నారు. బుచ్చిబాబు కూడా అంగన్వాడీతో పాటు కూర్చుని కళ్లకు నల్ల బ్యాడ్జీ పెట్టుకుని నిరసన తెలియజేశారు. వారితో పాటు రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి చెల్లి అశోక్, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు దాట్ల పృథ్వీరాజ్, రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా సాధికార ఆర్గనైజింగ్ సెక్రటరీ మెండే కమల, మండల పార్టీ అధ్యక్షులు అర్ధాని శ్రీనివాసరావు, నగర టీడీపీ అధ్యక్షులు దొమ్మేటి రమణకుమార్, అమలాపురం పార్లమెంటరీ అధికార ప్రతినిధి బొక్క రుక్మిణి, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొన్నారు.
సమానంగా ఇవ్వాలని చెప్పి మీరు న్యాయమైన పోరాటం చేస్తున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ మీకు అందరికీ కూడా మద్దతుగా నిలుస్తుంది. అదేవిధంగా ఏదైతే మీకు రిటైర్ అయిన తర్వాత బెనిఫిట్ ఉందో ఆ బెనిఫిట్ కూడా మీకు ఇప్పించాలని చెప్పి అది కూడా న్యాయమైన కోరికే. దాని మీద కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుంది. మరి అదేవిధంగా ఏదైతే మీకు అక్కడ గ్యాస్ కూడా ప్రభుత్వమే సరఫరా చేయాలని చెప్పి ఆ గ్యాస్ మీద కూడా ఏదేమైనా సరే ఈ 4 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్ని కూడా నిర్విరామం చేసి ఈ రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి మీ అందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు మీ అందరూ కూడా వినూత్నమైన రీతిలో ఈ ప్రభుత్వానికి మరి కళ్ళుకి రిబ్బన్లు కట్టుకుని నిరసన కార్యక్రమం తెలియజేయడం మరి చాలా, ఎందుకంటే కళ్ళు మూసుకుపోయే ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా అన్ని రకాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క కరోనా రావడం, కుటుంబాలన్నీ కూడా ఇబ్బందికరంగా ఆ కుటుంబాలు నడుపుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అన్ని నిత్యావసర సరుకులు బాగా పెరిగిపోయి మరి సామాన్యమైన చిన్న కుటుంబాలు అయితే మరి నెలకి 20,000 రూపాయలు లేకుండా బతికే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం దోపిడీ తప్ప వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడం, అంగన్వాడీకి కూడా తీవ్రమైన అన్యాయం చేశారు. కాబట్టి మీ న్యాయమైన కోరికలకి మరి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా సంఘీభావం తెలిపి మన పార్టీ తొందరలో వచ్చింది. మరి తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా ఆ రోజు అంగన్వాడీలు కూడా చాలా మందిని మనం ఎటువంటిది ఆశించకుండా అందరికీ అంగన్వాడీ టీచర్ చాలా మందిని వేసుకున్నాం, హెల్పర్లు చాలా మందిని వేసుకున్నాం. మళ్ళీ ఆ పరిస్థితి రావాలంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 24x7 24 గంటలు రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర ప్రజల గురించి కష్టపడే అనుభవమైన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏ విధంగా జైల్లో పెట్టాడు మీ అందరూ కూడా చూశారు. దాని వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆయనకి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఇవాళ వన్ సైడ్గా మరి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే మీరు కోరే కోరికలన్నీ కూడా న్యాయమైన కోరికలు కాబట్టి మరి నిన్న సాయంకాలం వరకు కూడా మరి తాడేపల్లి ప్యాలెస్లో మీ పెద్దలందరూ వెళ్ళి మాట్లాడినా కానీ దానికి ఇంకా దానికి.